శ్రీనాథ్ వెళ్ళి వారాలు నెలలు గడిచిపోతున్నాయి. ఒక్కొక్క రోజు అవుతుంటే మరి అతను వెనక్కి తిరిగి రాడన్న విషయం వెల్లడవుతుండగా భయమూ పెరుగుతోంది. జ్యోతి ఆ రోజు పెందరాడే ఇంటికి వెళ్లాలనుకుని తొందరగా పని పూర్తి చేసుకుంది. సాయంకాలం అవుతుండగా మూర్తి మెసెంజర్ చేత రమ్మని కబురు పంపించాడు. వెంటనే వెళ్ళింది. రమ్మన్నారా? ఆ, నిన్ను కలవాలని ఎంత ప్రయత్నం చేసినా ఏదో అవాంతరం వస్తోంది. ఈ రోజు సాయంకాలం మా అత్తగారు మామగారు వెళ్ళిపోతున్నారు. బస్సుకి దిగబెట్టాలి. పోనీ రేపు సాయంకాలం కలుద్దాం. 6 గంటలకి బీచ్లో వెయిట్ చేస్తుంటా. జ్యోతి వెళ్ళిపోయింది. కిరణ్, ప్రసన్న సన్నిహితులయ్యారు. వారి స్నేహానుబంధం ఇటు జ్యోతికి అటు శ్రీదేవికి చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. తల్లిదండ్రుల సలహా పొందిన శ్రీదేవి పరిస్థితులతో రాజీ పడ్డం నేర్చుకుంది. జ్యోతి వస్తూనే ఉంది. భర్తతో ఆమెకున్న అనుబంధం ఎలాంటిదైనా తన హక్కులను తను పోగొట్టుకోకుండా ఉన్నంతకాలం తను ఇంకేమీ చేయలేదు. తెలివిగా తప్పుకు తిరుగుతున్నాడు మూర్తి. శ్రీదేవితో సరదాగా తిరుగుతూనే తన పని చూసుకుంటున్నాడు. జ్యోతికి కత్తి మీద సాము చేస్తున్నాననే భయం కలిగింది. శ్రీదేవి ఆమెను కించపరచడానికే భోజనానికి పిలిచిందన్న భావం సన్నగిల్లడం మొదలైంది. మూర్తి తనతో మామూలుగానే ఉంటున్నా బయటికి దూరంగా ఉన్నట్లు నటిస్తుండడం అన్ని విధాలా శ్రేయస్కరం అనుకుంది. హైమావతమ్మ మనసు భక్తి మార్గాన పెట్టింది. సాయంకాలం అయ్యేసరికి ఎక్కడికో ఒక దగ్గరకు పురాణ కాలక్షేపానికో భజనకో వెళ్లడం అలవాటు చేసుకుంది. ప్రశాంతంగా మరికొన్ని వారాలు గడిచాయి. ఒకనాడు కిరణ్ సాయంకాలం ఆడుకోవడానికి ప్రసన్న ఇంటికి వెళ్ళాడు మామూలుగా. తలుపు తాళం వేసి ఉండడం చూసి దిగులుగా ఇంటికొచ్చేశాడు. తల్లిని అడుగుదామనుకున్నా ఆమె ముఖం వంక చూసి అడగడానికి భయపడ్డాడు. ఆఫీసులో ఏదైనా గొడవ జరిగిందా? వస్తూనే పడకుర్చీలో కూలబడ్డ జ్యోతి ఎర్రబడిన ముఖం చూసి అడిగింది హైమావతమ్మ. కోడలి మౌనం చూసి లోపలికి వెళ్ళి కాఫీ తెచ్చిచ్చింది. ఆ అబ్బాయి గురించి ఏమైనా తెలిసిందా? ఎంత అడగకూడదనుకున్నా అడగకుండా ఉండలేకపోయింది హైమావతమ్మ. లేదత్తయ్యా. చీర మార్చుకోకుండానే పక్క మీద వాలింది జ్యోతి. ఎంత ఆలోచించకూడదనుకున్నా మనసులో ఆ సంఘటనే మెదులుతోంది. మామూలుగా పని చేసుకుంటుండగా 11 గంటలకే కబురొస్తే మూర్తి గదిలోకి వెళ్ళింది. రాజ్యోతి డ్రింకులకి పంపాడు మెసెంజర్ని. నేను భయపడినంతా జరిగింది. నాకు ట్రాన్స్ఫర్ అయింది. వెంటనే బెజవాడ వెళ్ళి ఛార్జీ వేసుకోవాలి. సబ్స్టిట్యూట్ వచ్చేశాడు. ఈరోజే ఛార్జ్ ఇచ్చేస్తున్నా. ఇంతకీ దీనంతటికీ కారణం నా తెలివి తక్కువే. ఆడవాళ్ళని నైవంచం చేయడమే క్షేమకరం. గలీలోకి దిగి పోరాడడం ముప్పే. ఎవరితో పోట్లాడారు? కన్నీళ్లను అదుపులో పెట్టుకుంటూ అడిగింది. ఇంకెవరితో? శ్రీదేవితో. అసూయకు పెట్టని పేరు ఆడది. వాళ్ళ నాన్నగారి పనే ఈ ట్రాన్స్ఫర్. నేను వెళ్ళి నీకు ట్రాన్స్ఫర్ అయ్యేట్లు చూస్తాను. అది జరగకపోతే?
జరగకపోతే మాట మార్చి ప్రోగ్రాం చెప్పాడు మూర్తి. మూర్తి మళ్లీ కనపడలేదు. నీటిలోంచి తీసి పడేసిన చేపలా గిలగిల్లాడింది జ్యోతి. తన కష్టం ఎవరికి చెప్పుకోవాలి? ఎవరు తనని ఓదార్చగలరు? మరుసటి రోజు లంచ్ టైంలో క్యాంటీన్ దగ్గరకు వెళ్ళింది జ్యోతి. కాఫీ తీసుకుంటారా? తన వంకే చూస్తూ అడిగాడు శ్యామ్ సుందర్. మూర్తి కంటే బాగా చిన్నవాడు. మొత్తం ఒక 5 ఏళ్లు సర్వీస్ ఉంటుందేమో. ఆ లోపలికి వెళ్ళి స్పెషల్గా కల్పించి పట్టుకొచ్చాడు. Thanks. పత్రిక చూస్తారా? ఇచ్చి వెళ్ళిపోయాడు. శ్యామ్ సుందరం 3 నెలలైంది ఆ బ్రాంచ్కొచ్చి. అందరితోనూ నవ్వుతూ సరదాగా మాట్లాడతాడు. ఎప్పుడూ నవ్వుతూ కులాసాగా తిరగడం అతని ప్రత్యేకత అని కొందరు, రంగేళి రాజా అని కొందరు అనుకుంటుండడం వింది దూరం నుంచే జ్యోతి. మరో రోజు లంచ్ టైంలో తన టేబుల్ దగ్గరకు వచ్చాడు. క్షమించాలి జ్యోతి గారు, మీ ఏకాంతానికి భంగం కలిగించాను. నా వల్లే మీరు క్యాంటీన్కు రావడం మానేస్తే I'm sorry. మీరు నన్ను అపార్థం చేసుకున్నట్టున్నారు. నోనో, అదేం లేదే. మీ దగ్గరకు ఓ పని మీద వచ్చాను. చెప్పండి. యూనివర్సిటీకి కూచిపూడి బృందం వస్తోందట. ఉషాపరిణయం వేస్తారట. మన కొత్త ఏజెంట్ గారికి ఆ బృందం నాటకమంటే ఇష్టమంట. అసోసియేషన్ తరపున వాళ్ళని పిలిచి టౌన్ హాల్లో వేయించాలని అతని కోరిక. నూటికి 100 పాళ్ళు తెలుగుదనం ఉట్టిపడే నృత్యం కూచిపూడి నృత్యం. నృత్యకళకి తెలుగు వాళ్ల ప్రత్యేకమైన కాంట్రిబ్యూషన్. మీది పడమటే కాబట్టి చూసే ఉంటారు. చూసా, తప్పకుండా పెట్టించండి, మరోసారి చూస్తా. పెట్టించడం మీ వంతే. మీరు ఎప్పుడూ ఎవరిని దేని గురించి అడగలేదు కాబట్టి మీరు చెబితే అందరూ ఎస్ అనేస్తారు. మీరొకసారి నలుగురితోనూ ఈ విషయం ప్రస్తావిస్తే ఆ తర్వాత విషయాలు ఏం చేయాలో చెబుతానన్నారు ఏజెంట్ గారు. ఓస్ అదా, తప్పకుండా చెబుతా అందరికీ. రైట్, 5 అయిన తర్వాత వస్తా, ఏజెంట్ దగ్గరికి వెళదాం. అతనికిదో పెద్ద హాబీ. ఇన్ఫ్యాక్ట్ అతని ఉద్దేశం తెలియగానే ఈ పని మీ వలనైతే సానుకూలమవుతుందని సజెస్ట్ చేసింది నేనే. అలాగా, పోన్లేండి, మిమ్మల్ని డిసప్పాయింట్ చేయనులేండి. వస్తా, thanks. అతను వెళ్ళిన వైపే చూస్తూ ఆలోచనలో పడింది జ్యోతి. ఆ సిరిగాడిని ఒకసారి రమ్మని చెప్పరా, పెంటయ్య కనబడితే ఆఫీస్ నుంచి వస్తూ చెప్పాడు రామచంద్రమూర్తి. రాత్రి 7ంటికి బేరం మీద టౌన్ వచ్చి వెంటనే కలిశాడు శ్రీనాథ్. ఒరే, నువ్వు చేస్తున్న పని నీకైతే బావుందేమో కానీ నాకు చాలా బాధగా ఉంది. వసు కూడా నా ప్రాణం తీస్తోంది. ఇంటి దగ్గర చెప్పకుండా వచ్చేశానన్నావు. వసు పుట్టింటికి వెళుతోంది. నీ విషయం మీ వాళ్లకు చెప్పమన్నావా? వద్దు, ఆ పని మాత్రం చేయకు. నేను కాస్త నిలదొక్కున్నాక నేనే వెళ్ళి వాళ్ళని తీసుకొస్తాను. మరి జ్యోతి ఉద్యోగం? ఆ రోజొస్తే చూద్దాం. చూడు శ్రీనాథ్, మీ అమ్మను దృష్టిలో పెట్టుకుని ఆలోచించు. ఒరేయ్, అవన్నీ నాకు తెలుసు. పోనీ నీ మాట కాదనవెందుకు? ఒక పని చేయమను, ఈ 100 ఇచ్చి రమ్మను. నేను రైల్లో ఎక్కడో కనబడినట్లు చెప్పి మిగిలిందేమీ బయట పెట్టకుండా ఈ డబ్బు అందజేస్తే బావుంటుంది. ఇదిగో మా వాళ్ళ అడ్రస్. నా ఉనికి వాళ్లకు తెలియకూడదు, ప్లీజ్.
శ్రీనాథ్ రిక్షా తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు. మరో 10 రోజుల తర్వాత వసుంధర వచ్చిందన్న కబురు విని వెళ్ళాడు శ్రీనాథ్. ఇల్లు తెలుసుకోవడం కష్టమైందని, తను పంపించిన డబ్బు అందజేశానని, అంతా కులాసాగా ఉన్నారని చెప్పింది వసుంధర. జ్యోతిని మాత్రం చూడ్డం వీలు కాలేదని చెప్పింది. తిరిగొస్తున్న శ్రీనాథ్కి కళ్ళనీళ్ల పర్యంతమైంది. ఆలోచనల్లో పరధ్యానంగా రిక్షా తొక్కుతున్న శ్రీనాథ్ స్పీడ్గా వస్తున్న లారీని చూడలేదు. చూసి రిక్షాను పక్కకు లాగేలోపలే రిక్షాను ఒక మూలగా గుద్దేస్తూ ముందుకు పోయింది లారీ. శ్రీనాథ్ చెయ్యి కలుక్కుమంది. అమ్మో అంటూ కేక వేశాడు శ్రీనాథ్. వెనకాలొస్తున్న బండిలో డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లారు. ఎక్స్రే తీయాలన్నాడు. ఆడుకుని అప్పుడే ఇంటికొచ్చిన డాక్టర్ గారు అమ్మాయి రత్న, అయ్యో నీకు దెబ్బ తగిలిందా అంటూ దగ్గరగా వచ్చింది. ఈలోగా పెంటయ్య వచ్చాడు. చేతిలో డబ్బు లేదు పెంటయ్య, బ్యాండేజీ కావాలేమో. నేనిస్తాలే, ఆ రోజు మా అమ్మాయిని తీసుకొచ్చింది నువ్వే కదూ, నువ్వెళ్ళి బ్యాండేజ్ తీసుకురా తొందరగా. అమ్మా మెల్లగా మూలిగాడు శ్రీనాథ్. సిరిగాడికి సెయ్యిరిగిపోయింది, కాఫీ అమ్మ పాపం. ఆవిడ వచ్చింది ఆసుపత్రిలోకి. నీ ఇల్లెక్కడా? ఇంట్లో భార్య పిల్లలు ఉన్నారా? నాదంతా ఒక కథలండి. అబ్బా! అతని పరిస్థితి చూసి మరి ప్రశ్నలు వేయలేదెవరు. ఓ అరగంటలో బ్యాండేజ్ వేయడం పూర్తయింది. నాన్నగారు, సిరి చెయ్యి బాగవుతుందా? అవుతుందమ్మా, అదృష్టవంతుడు బోయ్. సింపుల్ ఫ్రాక్చర్ అయింది, పర్వాలేదు, 2 నెలల్లో బాగైపోతుంది. కానీ పాపం భగవంతుడి లీల, మనిషి చేతిలో ఏం లేదని తెలిసిపోయింది. కష్టపడి పనిచేసుకుందామన్నా అది వీలు కాకుండా చేశాడు. ఏ జన్మలో ఏ పాపం చేశానో కంటతడి పెట్టుకున్నాడు శ్రీనాథ్. డాక్టర్ గారు ఆశ్చర్యపోయారు అతని మాటలు విని. పూసిపోకకి పెంటయ్య కొడుకు చిట్టిగాడికి పాఠం చెప్పడం ప్రారంభించిన శ్రీనాథ్ దగ్గరికి చూస్తుండగానే ఓ 10 మంది పేటలోని పిల్లలు పోగయ్యారు. 1-2 సార్లు రత్నమాలొచ్చి చూసి వెళ్ళింది. ఒకరోజు డాక్టర్ గారి దగ్గరికి వెళుతుండగా చైర్మన్ గారు శ్రీనాథ్ని చూశారు. ఏమండోయ్ పంతులు గారు, చేతికా కట్టేమిటి? కారాపి దిగి పరామర్శించారు. చిన్న దెబ్బ. హలో, రండి రండి. కారు శబ్దం విని బయటకొచ్చారు. అప్పుడే ఆసుపత్రిలోకి వచ్చిన డాక్టర్ గారు. ఈయన మీకు తెలుసా? చైర్మన్ గారిని అడిగారు డాక్టర్ గారు. ఆ, శ్రీనాథ్ అని మా మేనేజర్ ఫ్రెండ్, మీతోనూ ఫ్రెండ్షిప్ చేసినట్టున్నాడే. శ్రీనాథ్ గారు, ఓ మారు సాయంకాలం వస్తారా? మీతో చిన్న అవసరం పడింది. సాయంకాలం 5 తర్వాత. డాక్టర్ గారు మీతో మాట్లాడాలి. డాక్టర్ గారు భూషణం గారు లోపల గదిలోకి వెళ్లారు. లోపలికి వెళుతూ పాప లోపలుంది వెళ్ళమన్నారు డాక్టర్ గారు. అమ్మా, శ్రీనాథ్ గారు వచ్చారు. పాప లోపలికి కేక వేసింది. చేతిలోని పుస్తకం ఇచ్చాడు శ్రీనాథ్ పాపకి. పాప అతనికి ఇల్లంతా చూపించింది. మీదేవూరు? పాప తల్లి అడిగింది. విశాఖపట్నం అనేసి వెంటనే రిక్షావాడికి ఊరేమిటి, వెళ్ళొస్తానమ్మా. పాప బొగ్గ మీద చిటికేసి వెళ్ళిపోయాడు శ్రీనాథ్. ఇంటికొచ్చేసరికి పిల్లలంతా వచ్చేశారు పాఠాలకి. పిల్లలకి చదువు చెబుతుంటే తన బ్రతుక్కి సార్థక్యం వచ్చినట్టు అనిపిస్తోంది. ఉండుండి మనసు కిరణ్ వైపు పోతూనే ఉంది. భూషణం గారు 5ంటికి రమ్మంటే 5 నిమిషాల ముందే ఇంటి ముందు నుంచున్నాడు శ్రీనాథ్. లోపల కూర్చోండి బాబు, బంట్రోతు పిలిచాడు.
రండి రండి పంతులు గారు, తను లోపల అడుగు పెట్టేసరికి ఆహ్వానించారు భూషణం గారు. రిక్షా తొక్కడం ఎలా ఉంది? కష్టార్జనతో తృప్తొచ్చింది. సూటిగా అడిగిన ప్రశ్నకి సూటిగానే జవాబిచ్చాడు. మీరు అంతకంటే విలువైన పనులు చేయగలరనే మిమ్మల్ని పిలిచాను. చాలా నెలల నుంచి ఆలోచిస్తున్నాను. కూర్చోండి, పర్వాలేదు కూర్చోండి. నేను లారీ క్లీనర్నే ఒకప్పుడు. మీరు నిశ్చయంతో నిలబడగలరో లేదో అనుకున్నా. తగని పని చేసి చెయ్యి విరుచుకున్నారు చూసారా? కష్టం విలువ తెలుసుకున్నారు. కష్టమంటే ఏంటో తెలుసుకున్నారు. నా వర్క్షాప్ చూసుకుంటున్న మనిషికి మరో మంచి అవకాశం వచ్చి వెళ్ళిపోతానన్నాడు. కాదనలేకపోయాను. మీరు అతని పనిలో చేరితే. క్షమించాలి, అది నాకు తెలియని పని. బాబూ, ఇది బ్రహ్మ విద్య కాదు. కిందటి సంవత్సరం మీకు రిక్షా తొక్కడం వచ్చా? మనకి కావలసింది పట్టుదల, ఒళ్ళొంచి పనిచేయడం. అది చేయగలిగిన వాళ్ళు నలుగురి చేత వాళ్ళ కష్టం కూడా ఆలోచించి పనిచేయించలేరు. అతనికి నేను 500 ఇచ్చేవాణ్ణి. అకౌంట్లు చూసుకోవడం, కావలసిన సామాన్లు కొనడం, పని వాళ్ళ మీద అజమాయిషీ, ఇవి మీరు చూసుకోవాల్సిన పనులు. నమ్మకమైన మనిషి కోసం వెతుకుతున్నాను. దయచేసి నా మాట కాదనకండి. ఈరోజు వర్క్షాప్ సెలవు. రేపొద్దున్న 8 గంటలకల్లా అక్కడికి రండి. నేనొచ్చి అంతా చూపెట్టి ఏమేమి చెయ్యాలో చెబుతా. మరి వాదించడానికి, సమాధానం చెప్పడానికి వీలు కలగలేదు శ్రీనాథ్కి. సరే వస్తా, నమస్కారం. నా మీద చాలా బరువు పెడుతున్నారు. నాన్నా, లోపల నుండి ఓ 10 ఏళ్ల పిల్లొచ్చింది. రామ్మా, ఇది నా కూతురు సరళ, 6వ క్లాస్ చదువుతోంది. మావయ్యమ్మ, శ్రీనాథ్ మావయ్య. నే వస్తా, లోపల పనుంది. అమ్మాయితో లోపలికి వెళ్ళిపోయారు భూషణం గారు. రోజులు గడుస్తున్నాయి. జ్యోతి మూర్తి దగ్గర నుంచి ఉత్తరం కోసం చూస్తోంది. ఆఫీస్కి వెళ్లేసరికే మెసెంజర్ పోస్టు తెచ్చేసేవాడు. అందరికీ తెచ్చిస్తున్నప్పుడు తన వంక చూసి మీకేం లేవమ్మా అంటూ ఉండేవాడు. ముళ్ళు గుచ్చుకున్నట్టుండేది ఆ మాట వింటే. మనసు పరిపరి విధాల పోతూ ఉండేది. చక్కటి భార్య, కొత్తూరు. ఇంకా తను జ్ఞాపకం ఉంటుందా? అంత అందమైన వాడికి ఎంతమంది రాకపోరు? తనను జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఏంటి? ఏదో ఆలోచనలో ఉన్నట్టున్నారు. ఎంతవరకు వచ్చాయి ప్రిపరేషన్స్? శ్యామ్ సుందర్ పలకరించాడు. ఏవో జరుగుతున్నాయి. విన్నాలండి. నిన్న మీరు ఏజెంటు వెళ్ళారుగా, ఏమన్నాడు ట్రూప్ లీడరు? జ్యోతికి మొహం ఎరుపెక్కింది. అంటే తను ఏజెంటు కారులో వెళ్ళగా అందరికీ తెలిసిందన్నమాట. వెంటనే ఆపదలుచుకుంది. అపోహలకు ఆస్కారం. లేదండి, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేశారు. మన ఏజెంట్ గారి అబ్బాయిని అమ్మాయిని ఇక్కడ కాలేజీలో చేర్పించారట. ఓ అలాగా, ఈ సాయంకాలం మనిద్దరం వెళదాం, వస్తారా? సరే, ఏజెంట్ గారితో చెప్పండి. వెహికల్ ఇస్తారేమో. పోన్లేండి, మీకు అభ్యంతరం లేకపోతే స్కూటర్ మీద వెళదాం, లేదా నెంబర్ 10 ఉండనే ఉంది. శ్యామ్ సుందర్ మాటల్లోని ఆంతర్యం గురించి ఆలోచనలో పడింది. తనకి కొత్త ఏజెంట్కి స్నేహం ఎంతవరకు పెరిగిందో తెలుసుకోవాలని అతను ప్రయత్నం చేస్తున్నాడు. కొంపతీసి 4 అవుతుండగా శ్యామ్ సుందర్ వచ్చాడు. నేను అడిగా ఏజెంట్ని, కావలిస్తే కారిస్తామన్నారు. మనిద్దరినీ వెళ్ళమని ఆయన ఉద్దేశం. ఆయన కారెందుకులెదురు, మన పాట్లు మనం పడదాం.
రైట్, నువ్వు వెళ్ళి చెప్పబోయ్ కారు అవసరం లేదని. వెంటనే మెసెంజర్ చేత కబురు పంపించేశాడు శ్యామ్. ఆఫీస్ పని పూర్తి చేసుకుని మరోసారి అన్నీ చూసుకునేసరికి 5 దాటిపోయింది. జ్యోతి ఒకసారి టాయిలెట్కి వెళ్లి మొహం కడుక్కుని పౌడర్ పఫ్ చేసుకుని తయారైంది. ఇలా బయలుదేరడమేనా, ఇంటికి వెళ్ళాలా? శ్యామ్ అడిగాడు. ఒక్క క్షణం ఆలోచించింది. హైమావతమ్మ తన రాక కోసం నిరీక్షించి వర్రీ అయిపోయే రోజులు పోయాయి. కిరణ్ కూడా తనని అమ్మా అమ్మా అని కొంగు పట్టుకుని తిరగడం మానేశాడు. పదండి, ఇంటికి వెళ్లాల్సిన పనిలేదు. జ్యోతి స్కూటర్ వెనకాల కూర్చుంది. గురుడు మెల్లగా సాధించాడే అసాధ్యుడు. మెసెంజర్ మరో గుమస్తాతో అనడం స్కూటర్ మీద వెళుతున్న ఇద్దరికీ వినపడలేదు. వేదాంత శర్మ గారు సద్ధర్మ సదనం గెస్ట్ రూంలో ఉన్నారు. బ్యాంకు వాళ్లు వస్తారన్న విషయం ముందుగా ఫోన్లో చెప్పడం వల్ల రాత్రి 9 వరకు ప్రోగ్రాం లేకపోవడం వల్ల తిరిగిగా వచ్చేవాళ్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఆయనతో మాట్లాడి ప్రోగ్రాం ఫిక్స్ చేసుకుని అరగంటలో బయటపడ్డారు. స్కూటర్ అప్సరా ముందు డౌన్ దిగుతోంది. నాకు కాఫీ తాగాలనుంది, వస్తారా వెళదాం? వెనక్కి తిరిగి అన్నాడు శ్యామ్ సుందర్. రైట్. ఇద్దరూ లోపలికి వెళ్లారు. కాఫీలయ్యాక బేరరిచ్చిన చేంజ్ తీసుకుంటూ అన్నాడు శ్యామ్. మా రూంలో కాసేపు కూర్చుని వెళుదురుగాని రండి. అలాగే. రూంలోకి వెళ్ళాక ఏజెంటు గురించిన ప్రస్తావన వచ్చింది. ఈయన భలే బిజినెస్ లైక్, పాత ఏజెంట్లా కాదు, not a sportive man అన్నాడు శ్యామ్ సుందర్. పుస్తకాలు చాలా కొన్నారే, మాట మరిపించింది. ఆ ఏదో సారీ, మరేమనుకోకండి. జ్యోతి ఓ పుస్తకం తీస్తే దాని వెనక కనపడింది విస్కీ సీసా. I don't mind at all. నే మొహం కడుక్కునొస్తా. బాత్రూంలోకి వెళ్ళొచ్చాడు శ్యామ్. అతని మనసుని అర్థం చేసుకున్న జ్యోతికి తన మనసును విప్పడానికి అట్టేసేపు పట్టలేదు. నిండా మునిగిన తర్వాత చలివేయదంటారు. కొత్త ఏజెంట్ కంటే ఇతను 1,00,000 రెట్లు నయం, బ్రహ్మచారి. ఇది వరలోలా చిక్కులుండవు. అబ్బా, చాలా అలసిపోయాను జ్యోతి అంది. ఇలా మంచం మీద కాస్త రిలాక్స్ అవ్వండి, టవల్తో ముఖం తుడుచుకుంటూ అన్నాడు శ్యామ్. పుష్టైన శరీరం, కట్టుబనీన్లోంచి విశాలమైన ఛాతీ, గళ్ళలుంగి సగానికి ఎత్తి కట్టుకున్నాడు బాత్రూంలో తడిసిపోకుండా. పూర్తిగా రిలాక్స్ అయిపోయింది జ్యోతి. 8:30 అయిపోయింది. డార్లింగ్, నే వెళతా మరి. జ్యోతి లేచి నలిగిన చీర సర్దుకుంటూ అంది. నే దిగబెడతా, లేవబోయాడు శ్యామ్. Don't worry, నేను నడిచి వెళ్ళగలను. సంసారుల ఇల్లులా ఉంది, మళ్ళీ ఇక్కడకు రమ్మనకు. Noted for future guidance. నవ్వుతూ బయటకొచ్చి బాయ్ అన్నాడు శ్యామ్. అబ్బా, నిద్ర ముంచుకొస్తోంది అనుకుంటూ ఇంట్లోకొచ్చింది జ్యోతి. అయినా ఇంతవరకు పనే? కిరణ్ ఆశ్చర్యపోయాడు. తలమ్ముకున్నాక ఏ పనైనా తప్పదు, ఏం చేస్తాం? రామ్మ, కాసిన్ని మెతుకులు తిని పడుకుందుగాని.
నువ్వు వెళ్ళి భోంచేసి పడుకో, నేను చదువుకుని అమ్మ దగ్గర పడుకుంటాలే. ఇదిగో అమ్మాయి, వడ్డిస్తూ అంది హైమావతమ్మ. నీవేళ వాడివేళ కుదరడం లేదు. వాడికి స్కూల్ యూనిఫామ్ కావాలట. 2 జతలు తీసిస్తే దర్జీ 2 రోజుల్లో ఇచ్చేస్తాడు. సరే అత్తయ్య, రేపు తొందరగా వచ్చేస్తాను. తన గదిలోకి వెళ్ళిపోయింది జ్యోతి. మనసులో శ్యామ్ సుందరి మెదులుతున్నాడు. నిట్టూర్చి నిద్రవడిలోకి వెళ్ళిపోయింది మరికొన్ని క్షణాల్లో. మరుసటి రోజు సాయంకాలం బట్టలు కొనడం బజారు పని అయింది. తర్వాత రోజు హైమావతమ్మని కిరణ్ని తీసుకుని టౌన్ హాల్కి ప్రదర్శన చూడడానికి వెళ్లడం అయింది. ప్రదర్శన మధ్య శ్యామ్ తన దగ్గరకొచ్చినా హైమావతమ్మతో ఏదో మాట్లాడుతున్నట్టు నటించింది జ్యోతి. మూర్తితో తొందరపడ్డం వల్ల వచ్చిన అనర్థాలు చాలు. ఒకరోజు ఇంటికొచ్చేసరికి జ్యోతికి కిరణ్ చెప్పాడు. అమ్మా, నాన్నగారు డబ్బు పంపించారు, ఇదిగో. ఎవరొచ్చారు అని మాత్రం అడగగలిగింది. ఎక్కడో ఉద్యోగం చేస్తున్నాడట. రైల్లో వెళుతూ తన స్నేహితుడి భార్య చేత పంపించాడు. వస్తానని కూడా చెప్పాడట హైమావతమ్మ చెప్పింది. మరి అడ్రస్సు? అది మనకు తెలియదని వాళ్ళకెలా చెబుతాడు? ఏదో దోవలో కలిసినట్టు కలిసి వచ్చేసరికి కొన్నాళ్ళవుతుందని మాత్రం చెప్పి బాబీకి బట్టలు కొనమని డబ్బు ఇచ్చాడట. ఆ స్నేహితుడి భార్య మనిల్లు వెతుక్కుంటూ వచ్చింది. భోజనాలయ్యాక కిరణ్ అడిగింది జ్యోతి. డబ్బు తెచ్చిచ్చినావిడ ఎలా ఉంటుంది? అచ్చం పిన్నిలాగే ఉంటుంది. చాలా మంచి ఆవిడ. నీ గురించి చాలా అడిగింది. బట్టలు కొనుక్కుంటావా? మామకిచ్చేస్తా. నువ్వు నాకు మొన్న కొన్నావుగా. కిరణ్కు తన మీద కంటే మామ మీదే అభిమానం ఎక్కువ అనుకుంది. మరుసటి రోజు లంచ్ టైంలో శ్యామ్ వచ్చాడు జ్యోతి దగ్గరికి. సారీ, మిమ్మల్ని కలవడం అవలేదు. అంటే? ఆ రోజు ప్రదర్శనలో మా అత్తగారు నా దగ్గర కూర్చున్నారు. మావాడు ఆవులిస్తే పేగులు లెక్క పెడతాడు. పోనీ ఈరోజు? సారీ, మరో 3 రోజుల వరకు I am busy. బోధపడింది. మళ్లీ 3 రోజుల వరకు పలకరించడానుకున్న జ్యోతి పొరపాటు పడినట్టు మరనాడే గుర్తించింది. సినిమాకు వెళదాం, వస్తారా? చెప్పాగా బిజీగా ఉన్నానని. బోధపడిందన్నారు. అయితే నాకు బోధపడలేదు. మీకు పడదులేండి. నా మీద కోపం వచ్చినట్టుంది. ఎందుకట? మీరే చెప్పాలి. నోనో, అదేం లేదు, మూడు సరిగ్గా లేదు. నేను పిలుస్తానని చెప్పాగా, సరేనా? మరో 4 రోజులు మాట్లాడలేదు జ్యోతి. శ్యామ్ సుందర్ కూడా పలకరించలేదు. తను మాట్లాడడం కోసం వెయిట్ చేస్తున్నాడనిపించింది. అయినా అతనితోనూ తగువు పెట్టుకుంటే వచ్చే సుఖం. మరుసటి రోజు తనే పిలిచింది సీటు దగ్గరికి వెళ్ళి. హలో. శ్యామ్ సుందర్ ముఖం చేటంతయింది. నాకు కాఫీ అక్కర్లేదు, కానీ ఈరోజు సాయంకాలం సినిమాకి రూముకి వెళ్ళి వెళదాం. సీటు దగ్గర నుంచి వరండా మీదకొచ్చి చెప్పాడు. తోటి గుమస్తాలు తలెత్తి చూడ్డం ఇద్దరూ గమనించినా చూడనట్టే మాట్లాడుకుంటూ బయటకు నడిచారు. రూమ్ కొద్దులేండి, హాల్లోకి నేను నేరుగా వచ్చేస్తా. జగదాంబ ఫోయిర్లో ఉండండి.
Thank you గట్టిగా అందరికీ వినిపించేటట్టు అని గేటు దగ్గరకు వెళ్ళిపోయింది జ్యోతి. స్నేహితురాలతో సినిమా అని చెప్పింది కిరణ్కి. నువ్వు కూడా వస్తావా అంటే నేను హోంవర్క్ చేసుకోవాలి, రాను అనేశాడు కిరణ్. అత్తయ్య నువ్వు రాకూడదు. నేనెందుకులేమ్మా, నాకు సినిమా ఇష్టం లేదు. ఆలస్యంగా బయలుదేరింది. హాలు దగ్గరకు వెళ్లేసరికే 6:40 అయిపోయింది. న్యూస్ రివ్యూ అయిపోయి ఉండాలి అనుకుంది. ఫోయర్లో సిగరెట్ కాలుస్తూ గేటు వంకే చూస్తూ నుంచున్నాడు శ్యామ్. సారీ, ఆలస్యమైపోయింది. అసలు రారనుకున్నా, టిక్కెట్లు ఏం చేయడమా అని ఆలోచిస్తున్నాను. పదండి. చీకట్లో నెంబర్ల వెనక టార్చ్ చూపించే కుర్రాడి సాయంతో వెతుకుని కూర్చున్నారు. 5 నిమిషాలు కాకుండా శ్యామ్ జ్యోతి చెయ్యిని తన చేతిలోకి తీసుకున్నాడు. అబ్బా, నిద్రొస్తోంది. జ్యోతి మెల్లగా ఆవులించింది. పడుకోండి. జ్యోతి తలను తన భుజాల మీదకు తీసుకున్నాడు. 10 నిమిషాల్లో జ్యోతికి నిద్ర పట్టేసింది. ఇంటర్వెల్ గంట మోగింది. లైట్లు జిగ్గుమన్నాయి. ఇంటికి పోదామా? బయట డ్రింకు తాగుతూ అడిగాడు శ్యామ్. సరే. ఒక పావు గంటలో ఇద్దరూ శ్యామ్ గదికొచ్చేశారు. జ్యోతి డియర్, ఈ రకం బ్రతుకు నేనింక సహించలేను. నన్ను పెళ్లి చేసుకో. వాట్? అవును, అన్నీ తెలిసి అడుగుతున్నా. మిమ్మల్ని మూర్తి మోసం చేశాడు. నన్ను చేసుకోవడానికి ఇష్టపడితే I will be happy. Shyam, నిజంగా నువ్వెంత అనుభవం లేనివాడు అనుకోలేదు. అనుకునుంటే నీ జోలికి వచ్చేదాన్ని కాదు. నువ్వు ఒరిజిన్ అని నేను ఊహించలేదు. I'm sorry. ఎందుకు? నిన్ను అనవసరంగా ఈ ఊబిలోకి దింపినందుకు. ప్రేమ అంటే నాకు నమ్మకం పోయింది. పడక నిజం, ప్రేమ భ్రాంతి. నువ్వలా మాట్లాడకు జ్యోతి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. అమాయకుడు శ్యామ్, ఈ పడక మైకం వదిలిపోగానే నువ్వు అనుకుంటున్న ప్రేమ ఎగిరిపోతుంది. నువ్వు నా జీవితంలో మరో మూర్తిలా నిష్క్రమిస్తావు. నేను మళ్ళీ మొదటికొస్తాను. అలా ఎందుకు మాట్లాడుతున్నావు జ్యోతి? ఎవరు ఎదురొచ్చినా సరే నిన్ను పెళ్లి చేసుకుంటాను నిజంగా. ఏం ఇలా సుఖంగా గడపడం నీకిష్టం లేదా? ఉంది. ఈ సుఖాన్ని శాశ్వతం చేసుకుందామని. సరే, నిన్నెందుకు కాదనాలి? 3 నెలల తర్వాత నువ్వింకా నన్ను చేసుకుంటాననంటే నేను అభ్యంతరం చెప్పను, సరేనా? ఓ డియర్, మీదకు వాలిపోయాడు శ్యామ్. శ్రీనాథును మర్చిపోయినట్టే మూర్తి మొహం కూడా మర్చిపోయాననుకుంది జ్యోతి. కలలో మూర్తి అప్పుడప్పుడు కనబడుతూ ఉండేవాడు. ఇప్పుడు కలలో కూడా శ్యామ్. తనెంత మారిపోయింది, ఎంత మారిపోతోంది. కొత్త సంవత్సరం దగ్గర పడుతోంది. న్యూ ఇయర్ గిఫ్ట్ శ్యామ్కొకటి ఇవ్వాలనుకుంది. ఏమిస్తే బావుంటుంది? చటుక్కున మూర్తి షేవర్ జ్ఞాపకం వచ్చింది. శ్యామ్కి అలాంటి షేవరిస్తే? ఆలోచిస్తూ డ్రాఫ్ట్ రాస్తోంది. మెసెంజర్ పోస్ట్ పట్టుకొచ్చి ఎవరు ఉత్తరాలు వాళ్ళకిస్తున్నాడు. జ్యోతిగారు, మీకు కవరు. బయట ఫ్రమ్ అడ్రస్ లేదు. దస్తూరీ పోల్చుకోవడానికి వీలుగా లేదు. పెద్ద కవరు, గ్రీటింగ్లా ఉంది. కవరు చించింది. ఊహించినట్లే గ్రీటింగ్. చాలా సింపుల్గా అందంగా ఉంది.
We are out of my sight, out of my mind. కింద సంతకం రాధాకృష్ణమూర్తి. ఈ చమత్కార స్వభావమే తన మతిని పోగొట్టింది. Out of sight, out of mind అని సామెత. అంటే మనిషి ఎదురుగా ఉన్నంతసేపు జ్ఞాపకం, మనిషి మరుగైతే మరుపేనని. నువ్వు నా ఎదుట లేవు, మరి నాకు మతి పోయింది. సామెతను ట్విస్టు చేశాడు గ్రీటింగ్ తయారు చేసిన రచయిత. మూర్తి నవ్వుతున్నట్టు కనపడ్డాడు కార్డులో. కవర్లోకి చూసింది ఆశగా. ఉత్తరము ఉంది. గుండెలు దడదడలాడుతుండగా కాగితం మడత విప్పింది. డియర్ దీపం, ఇన్నాళ్లే ఉత్తరం రాయలేదని కొతకొతలాడిపోతుంటావు. నాకు తెలుసు, 6 నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారని సామెత. కానీ ఇక్కడ గొడవల్లో 5 నిమిషాలు ప్రశాంతంగా లేనంటే నువ్వు నమ్మాలి. సుఖంగా ఎందుకు లేనో రాయడం ఎందుకులే. బెజవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళాను. అనుకున్నట్టే జరిగింది. వడ్డించేవాడు మనవాడే. కానీ వడ్డించే వరకు జీవితంలో అర్థం చేసుకుని అభిమానించే వ్యక్తి దొరకడం పూర్వజన్మ సుకృతం. ఉద్యోగం విసుగెత్తుతోంది. సెలవు పెట్టేస్తున్నా. సెలవంటే ఆడదానికి పుట్టిల్లే, మరి నాకు నువ్వే. కొత్త సంవత్సరానికి కలిసే ఉందాం. నీవాడే నీవాడు కాలేకపోయిన మూర్తి. ఛీ, మూర్తిని తనెంత అపార్థం చేసుకుంది. జవాబు రాయడమెలా? మాటలు వెతుకుతూ డ్రాఫ్ట్ రాయడం పూర్తి చేసి ఏజెంటు సంతకానికి పంపించేసింది. ఏంటో చాలా గాఢంగా ఆలోచిస్తున్నారు. ఆ ఏముంది, మామూలే. నిన్న పూర్తి చేయని ఇవాళ పూర్తి చేస్తారా? అంటే మీరు రారా? చూడు శ్యామ్, సాయంకాలం మాట్లాడుకుందాం. చూసావా మొహం ఎంత సీరియస్గా పెట్టేశావో? చిన్న నవ్వు నవ్వి వెళ్ళిపోయాడు శ్యామ్. ముందు ఏజెంట్ని మంచి చేసుకోవాలి. కొత్త సంవత్సరం ముందు సెలవు తీసుకోవడమే సులువు. మళ్ళీ ఫిబ్రవరి నుంచి పని ఎక్కువగా ఉంటుంది. బ్యాంకు ఉద్యోగులందరికీ సంవత్సరానికి నెల రోజులు కంపల్సరీ సెలవిస్తేనే కానీ మనసుకు పట్టిన తుప్పు వదిలిపోదేమో. అవే కాగితము, అవే ఫారాలు, అవే టిక్కులు, అవే సంతకాలు. 5 గంటలకల్లా లేచి ఏజెంటు గదిలోకి వెళ్ళింది. రండి కూర్చోండి. పిలుపు ధోరణి వాతావరణం నిర్మలంగా ఉన్నట్టు సూచించాయి. ఏజెంటుకి దొంగ కారణమేదో చెప్పి సెలవు సంగతి చెప్పి ఒప్పించుకుని బయటకొచ్చేసరికి 10 నిమిషాలు పట్టింది. మెట్ల మీద నుంచుని ఏజెంటు గదివైపు చూస్తున్నాడు శ్యామ్. అబ్బా, ఇప్పటికైనా వచ్చారు. నాట్యకళ గురించి తలుచుకుంటే కాలం తెలియలేదు. నాకు కాదు. ఏజెంటు గదివంక చూపించింది జ్యోతి. అలా వెళదాం, నాకింటి దగ్గర పనుంది, రేపు కలుసుకుందాం. అదేంటి సాయంకాలం వస్తానన్నావు? సాయంకాలం ఆలోచిస్తానన్నాను. ప్లీజ్, నాకు పనుంది. ఓ అడుగు ముందుకేసింది. జ్యోతి, నన్నెందుకిలా హింసిస్తావు? డైలాగు వండర్ఫుల్గా ఉంది. నాకు పనుందని చెప్పానా? వస్తా, బాయ్ బాయ్. నవ్వేసి వెళ్ళిపోయింది జ్యోతి. తెల్లబోయి నిలబడ్డాడు. జ్యోతి హైమావతమ్మతో ఇంటికి వెళ్ళగానే చెప్పింది సెలవు పెట్టి బెజవాడ వెళ్లే ఆలోచన గురించి.
తాతగారింటికి వెళదామా? హైమావతమ్మ కిరణ్ అడిగింది. అమ్మకి సెలవో? ఎదురు ప్రశ్న వేశాడు. అసలు వెళదామా? మరి నా చదువో? సెలవుల్లో కూడా మేస్టారు ప్రైవేటు పెడతానన్నారు. అయితే నువ్వు మా అమ్మ ఇక్కడ ఉండిపోండి, నేను వెళతాను. అదేంటి, నీకు సెలవు దొరక దొరక దొరికితే మేమిక్కడుండి ఏం చేస్తాం? నాన్నగారు వచ్చేస్తే? అందుకేగా మిమ్మల్ని ఉండమంటోంది. సరే, నేను మా అమ్మ ఉంటాం. చూద్దాంలే, ఇంకా టైం ఉందిగా. అక్కడికి ఆ ప్రస్తావన ముగిసింది. తన సీట్లో కూర్చుని ఉత్తరం రాస్తోంది జ్యోతి. శ్యామ్ వచ్చాడు. ఉత్తరం రాస్తున్నట్టు చూసి వెనక్కు వెళ్ళిపోయాడు. జాలేసింది జ్యోతికి. ఇంతలో ఏజెంట్ పిలిచాడని కబురొస్తే రాస్తున్న ఉత్తరం ప్యాడ్ కింద పెట్టి ఏజెంట్ గదిలోకి వెళ్ళింది. తిరిగొచ్చేసరికి టేబుల్ మీద రాయవలసిన డ్రాఫ్ట్లున్నాయి. అవి పూర్తి చేసి ఉత్తరం తీసింది. ఇన్లాండ్ లెటర్ పూర్తిగా అయిపోయింది. చెప్పవలసిన విషయం పూర్తి కాలేదు. నిట్టూర్చింది జ్యోతి. రెస్ట్ ఇన్ పెర్సన్ అని చేర్చి ఉత్తరం మడిచి అంటించి బ్యాగులో పడేసుకుంది. వెళుతూ స్వయంగా పోస్టు చేయడానికి.